ఉదయాన్నే లేస్తున్నావా? పురోహితులకు నమస్కరిస్తున్నావా? బ్రహ్మర్షులకు నమస్కరిస్తున్నావా? పెద్దలు చెప్పిన మాట వింటున్నావా? మంత్రులను సంప్రదిస్తున్నావా? అనేక మందిని సంప్రదించకుండా ముఖ్య కార్యాలకి పెద్దలైన ఒక్కరినే సంప్రదిస్తున్నావా? చేసే వరకు పనేమిటో తెలియకుండా సామంతులకి రహస్యంగా అట్టెపెడుతున్నావా? శత్రువులకి నీ ఊహలేమిటో తెలియకుండా జాగ్రత్త పడుతున్నావా? నమ్మకస్తులైన మంత్రుల్ని దగ్గర పెట్టుకున్నావా? పరిపాలన జాగ్రత్తగా చేస్తున్నావా? పన్ను కట్టించుకున్నందుకు ప్రజల్ని జాగ్రత్తగా పరిపాలన చేస్తున్నావా? పరిపాలన చేసేటప్పుడు న్యాయం చెప్పేటప్పుడు నేను రాజుని కదా, ఏం చెప్తే ఏం పోతుంది లేని అన్యాయం చెయ్యని వాడికి కఠినమైన శిక్ష వేస్తే వాడు కన్నుల నీరు కారుస్తూ వెళ్ళిపోతే వంశం నశించిపోతుంది భరత. కాబట్టి సర్వకాలముల యందు చాలా జాగ్రత్తగా నువ్వు పరిపాలన చేస్తున్నావా? నీ యందు భక్తితో ప్రేమతో ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగులందరికీ సకాలములలో వాళ్ళకి ఇవ్వవలసినటువంటి జీతాలు వాళ్ళకి ఇస్తున్నావా? పండితులైనటువంటి వాళ్ళతో మంత్రాంగాన్ని నిర్వహిస్తున్నావా? ఉన్నతమైనటువంటి వాళ్ళకి పెద్ద పదవులు ఇచ్చి, మధ్య తెలివితేటలున్న వాళ్ళకి మధ్య పదవులు ఇచ్చి.